హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి బియ్యంపిండి మెంతిఆకుతో menthi chekkalu recipe ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో అరకప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాము. దీన్ని వీలైనంత మెత్తగా పౌడర్ చేసుకుందామండి. మరీ మెత్తగా అయితే అవ్వదు, వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకొచ్చుకుందాము. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. మిక్సీ జార్ తీసుకుని అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ వాము, ఒక చిన్న అల్లం ముక్క, ఒక 3 వెల్లుల్లి రెబ్బలు, ఒక పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసి దీన్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొచ్చుకుందామండి. నీళ్ళు ఏమీ వేయకుండా. చూడండి, ఇలా ఉండాలన్నమాట, కొంచెం కచ్చపచ్చగా. ఇప్పుడు పిండిలో రుచికి సరిపడినంత ఉప్పు, మనం మిక్సీ పట్టుకున్న మసాలా వేసి పక్కన పెట్టుకుందామండి. కడాయిలో వచ్చి ఇప్పుడు ఒక అర టీ స్పూన్ వెన్న వేసుకున్నాము. వెన్న కరిగిన తర్వాత అరకప్పు వచ్చి మెంతి ఆకు వేసుకుందామండి. సన్నగా తరిగి పెట్టుకున్నాం అనమాట. ఆకు వేసుకున్నాక స్టవ్ వచ్చి హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుందాము. నీరు అనేది రాకుండా ఉంటుందండి. చక్కగా మనకి ఆకు మెత్తపడితేనే చాలు, ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదు. చూసారు కదా, ఆకు మనకి చక్కగా దగ్గర పడిపోయిందనమాట. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పిండితో పాటు వేసేసుకుందామండి దీన్ని కూడా ఆకుని. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వెన్న. వెన్న లేదనుకోండి నూనె కూడా 2 టేబుల్ స్పూన్ల నూనె కాగపెట్టి వేడివేడిగా వేసుకోవచ్చండి, కాగపెట్టిన నూనె. ఇప్పుడు ఈ మొత్తం మంచిగా కలుపుకుందాము. వెన్న, ఆకు, మెంతి ఆకు అంతా పిండికి మంచిగా పట్టేటట్టుగా మనం గ్రైండ్ చేసి వేసుకున్న మసాలా అంతా కూడా మంచిగా కలుపుకుందామండి. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, మొత్తం వేసేసి మంచిగా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకుంటా కలుపుకుందామండి. నాకు ముప్పావు కప్పు వరకు అయితే నీళ్లు పట్టినాయి అనమాట. పిండి చెక్ చేసుకుంటే అస్సలు పలచన కాకూడదు పిండి. ఒకేసారి ఎక్కువగా నీళ్లు పోసుకోకుండా చెక్ చేసుకుంటూ అవసరాన్ని బట్టి నీళ్లు కలుపుకుందాము. పిండి మనకి చపాతీ పిండి ఎలా ఉంటుందో అలా ఉండాలండి. కన్సిస్టెన్సీ గట్టిగా ఉండాలన్నమాట.
మీరు బొంబాయి రవ్వ కనుక వద్దు అనుకున్నట్లయితే అచ్చగా బియ్యం పిండి మెంతి ఆకుతో కూడా చేసుకోవచ్చండి. కాకపోతే ఇలా మనకి కట్ చేయడానికి రాదనమాట, ఇలా స్ప్రెడ్ అవ్వదు చపాతీలాగా. అందుకని ఏంటంటే మనం మామూలుగా చెక్కలు చేసుకుంటాం కదా, అలా చేసేసుకోవటమేనండి, అంతేను. బొంబాయి రవ్వ వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి కొంచెం ఆ సాగే గుణం వస్తుంది కదా, దానివల్ల ఏంటంటే మనం చపాతీలాగా చేసుకున్న దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోగలం అనమాట. బొంబాయి రవ్వ వద్దు అనుకున్నట్లయితే బియ్యం పిండి మెంతి ఆకుతో కూడా చేసుకోవచ్చండి. మనం నార్మల్గా చేసుకుని చెక్కల్లాగా చేసేసుకోవడమే అనమాట. చూసారు కదా, కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంది. దీనిలో నుంచి ఇప్పుడు ఇలా మీడియం సైజుగా పిండి ముద్ద తీసుకుని కొంచెం పొడి పిండి వేసుకుందామండి, బియ్యం పిండి. దీన్ని కొంచెం మందంగా మనం పూరీలాగా రోల్ చేసుకుందామండి. మరీ పల్చగా కాకుండా థిక్నెస్ మనకి ఇలా ఉంటే సరిపోతుందనమాట. ఇప్పుడు దీన్ని నాలుగు పక్కల ఎక్స్ట్రాగా ఉన్నది కట్ చేసేసుకుందామండి. మనకేమి షేప్ రాకపోయినా పర్వాలేదు, ఎందుకంటే దీన్ని మనం ఇప్పుడు స్క్వేర్గా కట్ చేసుకున్నాం అనమాట. స్క్వేర్గా కట్ చేసుకున్న తర్వాత దీన్ని పొడవుగా మనం ఫింగర్స్ లాగా కట్ చేసుకుందాము. మీరు కావాలంటే ఇలా పొడవుగానే ఫ్రై చేసుకోవచ్చండి. దీన్ని నేను మళ్ళీ హాఫ్గా కట్ చేశాను అనమాట. పిల్లలకి స్నాక్ బాక్స్లో కానివ్వండి, స్కూల్ నుంచి రాగానే తినడానికి కానివ్వండి, పెద్దవాళ్ళకి ఈవినింగ్ టైంలో టీ టైంలో స్నాక్ recipe గా కానివ్వండి, ఊరికే ఇంట్లో తినాలనిపించినప్పుడు తినడానికి కానివ్వండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. 10 రోజుల వరకు కమ్మగా ఉంటాయండి. చాలా క్రిస్పీగా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అంతేనండి, మిగతా పిండి అంతా కూడా ఇలానే మనం రెడీ చేసుకొని తీసుకుందాము. వీటన్నిటిని మనం ప్లేట్లో పెట్టుకుందామండి, పక్కన పెట్టేసుకుందాము. అన్నీ ఇలానే రెడీ చేసుకుని తీసుకుందాం అనమాట. ఇప్పుడు కడాయిలో నూనె పెట్టుకుందామండి. నూనె వేడెక్కింది. వేడెక్కిన తర్వాత స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని వీటిని పట్టినన్ని వేసుకుని చక్కగా రెండు పక్కల మంచిగా ఎర్రగా కాల్చి తీసుకుందాము.
హైలో పెట్టుకున్నామనుకోండి మనకి వేయగానే కలర్ మారిపోతుంది, కానీ లోపల మెత్తగా ఉంటుందన్నమాట. స్టవ్ వచ్చేసి మనకి మీడియం ఫ్లేమ్లో ఉందనుకోండి చక్కగా క్రిస్పీగా వేగుతుంది. ఇలా ఒక పక్క మనకి ఫ్రై అయిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం. రెండు పక్కలు చక్కగా ఎర్రగా కాల్చి తీసుకుందామండి. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలానే ఇలాంటి ఎన్నో snack recipes, instant breakfast recipes, instant dinner recipes, healthy recipes, అలానే స్టీమర్ రెసిపీస్ ఇలా చాలా ఉన్నాయండి మన ఛానల్లో. తప్పకుండా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, చక్కగా వేగిపోయినాయి అనమాట. మంచి క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి చూద్దామండి. చూడండి చక్కగా మంచి క్రిస్పీగా అనమాట. చూసారు కదా ఎంత గుల్లగా వచ్చిందో, టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.